Nellore city ఎమ్మెల్యేగా నెల్లూరు ప్రజలకు ఎలక్షన్స్ ముందేదో ఇచ్చాను, అది ఒక్కొక్కటి నెరవేరుస్తూ ఈరోజు ముందుకు పోతున్నాం. పార్కులు నలభై ఏడు పార్కులు ఉంటే మొత్తం నలభై ఏడు పార్కులు ఉన్నాయి. ఆ నలభై ఏడు పార్కులలో నలభై మూడు పార్కులు టేకప్ చేసాం, ముప్పై ఐదు అయిపోయినాయి. మిగతాయి కూడా బహుశా ఈ నెలాఖరాకు కానీ లేకుంటే నెక్స్ట్ మంత్ ఫిఫ్టీన్త్ పూర్తవుతాయి. ఇప్పుడు స్కూల్స్ టేకప్ చేసాం. నెల్లూరులో యాభై ఐదు స్కూల్స్ ఉన్నాయి, ఒకటి రెండు కాదు, యాభై ఐదు నెల్లూరు సిటీలోనే. వీటిలో పదిహేను హై స్కూల్స్ ఉన్నాయి, పదిహేను స్కూల్స్ హై స్కూల్స్. ఈ పదిహేను హై స్కూల్స్ని అప్గ్రేడ్ చేయాలనే ఉద్దేశంతో విఆర్ హై స్కూల్ని యాక్చువల్గా టేకప్ చేశాను. విఆర్ హై స్కూల్ని మా పిల్లల యొక్క సపోర్టు మరియు ఎన్సీసీ కంపెనీ వాళ్ళ సపోర్టు ఒక ఇంటర్నేషనల్ స్టాండర్డ్ కంటే బెటర్గా తీర్చిదిద్దారు. ఒక ఇంటర్నేషనల్ స్కూల్ కంటే ఎంతో చాలా బ్రహ్మాండంగా తీర్చిదిద్దారు. అక్కడ ఎడ్యుకేషన్ కూడా క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ చేస్తున్నారు. అదే పద్ధతిలో నెల్లూరులో ఉన్న అన్ని స్కూల్స్ రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్స్ కల్లా ఏ స్కూల్స్ అయితే చేయాలో చేయడానికి నిర్ణయించుకొని ఫస్ట్ ఫేజ్లో హై స్కూల్స్, హై స్కూల్స్లోనే హై స్కూల్స్లోనే లోయర్ కాస్ట్ అంటే new act, new education act, central new education act ప్రకారం nursery to twelfth, nursery twelfth ఈ పదిహేను స్కూల్స్లో వచ్చే విధంగా వర్కౌట్ చేస్తాను. నర్సరీ నుంచి nursery, P P one, P P two, first class to twelfth class. అయితే ఇవి చేయాలంటే ఒక నలభై రూములు కావాలి. క్లాస్ రూములు కానీ, ల్యాబ్స్ కానీ, స్టాఫ్ రూమ్ కానీ, హెడ్ మాస్టర్ రూమ్స్ కానీ, డైనింగ్ హాల్కి కానీ నలభై రూములు. నెల్లూరులో ఉన్న పదిహేను హై స్కూల్స్ని యాక్చువల్గా విజిట్ చేశాను. అధికారులకు ఆదేశించాను వీలైనంత తొందరలో ఎస్టిమేషన్ చేయమని. లాస్ట్ టైం వచ్చినప్పుడు కొన్ని స్కూల్స్ చూశాను. ఇవాళ మళ్ళా నవాపేటలో ఉండే స్కూలు, ఏసీ నగరు, రామూర్తి నగరు, ఈ మూడు హై స్కూల్స్ని విజిట్ చేయటం, అధికారులతో మాట్లాడాను. ఎలా చేస్తే ఈ నలభై రూములు వస్తాయి, ఎందుకంటే ఒక స్కూల్ అంటే దానికి అన్ని ఫెసిలిటీస్ ఇవ్వాలి, గ్రౌండ్ ఉండాలి, పిల్లలకి చక్కగా ల్యాబ్స్ ఉండాలి, కంప్యూటర్ ల్యాబ్స్ ఉండాలి, ఈరోజు రోబోటిక్ ల్యాబ్స్ ఉండాలి, physics lab, chemistry lab, biology lab, తర్వాత dance room, music room, other activities room, ఇలా అనేక ఉండాలి. అవన్నీ ఉండాలంటే ఒక నలభై రూముల వరకు కావాలి.
అనేక మంది దాతలు ముందుకొచ్చారు. దేశ విదేశాల నుంచి నేనే మాట్లాడాను. వాళ్ళందరూ సపోర్ట్ చేస్తూ ఉన్నారు. విఆర్ఐ స్కూల్ ఎట్లయితే చేసాం అలాగాను ఖచ్చితంగా ఎటువంటి పరిస్థితుల్లో కూడా వచ్చే సంవత్సరం జూన్ పన్నెండవ తేదీకి న్యూ అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అయ్యేసరికి ఈ యొక్క పదిహేను స్కూల్స్ని ఫస్ట్ రెనోవేట్ చేయడం జరుగుతుంది. ఈ విధంగా అటు రాష్ట్రంలో నూట ఇరవై మూడు మున్సిపాలిటీస్లోనూ ఎమ్మెల్యేగా నెల్లూరు, అదేవిధంగా కార్పొరేషన్ నెల్లూరు కార్పొరేషన్ యాభై నాలుగు డివిజన్లో చేస్తున్నాం. ప్రజలను కొద్దిగా ఓపిక పట్టమంటున్నా. ఎందుకంటే ఖజానా ఖాళీ చేసిపోయాడు, పది లక్షల కోట్లు అప్పు చేశారు కదా ముఖ్యమంత్రి గారు. దాన్ని తీరుస్తూ ఇప్పుడు వన్ బై వన్ మన ముఖ్యమంత్రి గారు చేస్తున్నారు. ఖచ్చితంగా కొద్ది రోజులు ఓపిక పెడితే ఏదైతే మొదలు పెట్టామో ఆ పనులు చేస్తామని తెలియజేస్తాం. Thank you.